Welcome to Teja News Live.
బిజెపి పార్టీ ఆధ్వర్యంలో నాగర్ కర్నూల్ టౌన్ మండల అధ్యక్షుల నియామకం శనివారం నాడు జిల్లా బీజేపీ పార్టీ కార్యాలయంలో నిర్వహించారు. బిజెపి పార్టీ నాగర్ కర్నూల్ టౌన్ నూతన అధ్యక్షుల చెవ్వ ప్రమోద్ కుమార్, రూరల్ అధ్యక్షులుగా సోమేశ్వర్ రెడ్డి, తెలకపల్లి మండల అధ్యక్షుల చిన్నారెడ్డి, తిమ్మాజిపేట మండల అధ్యక్షుల యశ్వంతులను ప్రకటించడం జరిగింది.
భారతీయ జనతా పార్టీ నిర్మాణంలో భాగంగా మరి నాగర్ కర్నూలు కాన్స్టిట్యున్సీలో పార్టీ నిర్మాణం కానీ నిర్మాణానికి కానీ కార్యకర్తల లోపల చైతన్యం నింపి గ్రామ గ్రామాల్లో భారతీయ జనతా పార్టీని తీసుకోవాలనే ఉద్దేశపూర్వకంగా మరి ఈ నాగర్ కర్నూలు టౌన్ వచ్చేసి మనకు అధ్యక్షులుగా శివ ప్రమోద్ కుమార్ గారిని చేయడం జరిగింది. మరి అదేవిధంగా మనకు నాగర్ కర్నూలు రూరల్ వచ్చేసి నోమేష్ రెడ్డి గారిని నియమించ రూరల్ ప్రెసిడెంట్గా రూరల్ మండల ప్రెసిడెంట్గా నియమించడం జరిగింది. తెలకపల్లి మండల ప్రెసిడెంట్గా చిన్నారెడ్డి గారిని నియమించడం జరిగింది. అదేవిధంగా తిమ్మాజిపేట్ మండల ప్రెసిడెంట్గా యశ్వంత్ కుమార్ గారిని నియమించడం జరిగింది. బిజినపల్లి వచ్చేసి శ్రీరాములు గారిని నియమించడం జరిగింది. తాడూరు మండలం వచ్చేసి మేరే అంజయ్య గారిని నియమించడం జరిగింది.
ఇక్కడికి విచ్చేసిన విలేకరు మిత్రులకు, నా తోటి బీజేపీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు వరకు మాకు సహకరించిన ప్రతి వ్యక్తికి, ముఖ్యంగా జిల్లా అధ్యక్షులు నరేంద్రరావు గారు, మాజీ జిల్లా అధ్యక్షులు సుధాకర్ రావు గారు, సుధాకర్ రెడ్డి గారు, రాజవర్ధన్ రెడ్డి గారు, సుబ్బారెడ్డి గారు, దిలీప్ అన్న గారు, ఆచార్య గారు, మరియు కట్ట సుధాకర్ రెడ్డి గారు, ఇంకా ప్రతి వ్యక్తికి, నాగర్కర్నూలు ఉన్న ప్రతి బీజేపీ కార్యకర్తకు, ప్రతి బూత్ అధ్యక్షునికి, ప్రతి సీనియర్ నాయకులకు, అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పార్టీ ఇచ్చే ఏ కార్యక్రమం అయినా నిర్విరామంగా పనిచేస్తామని, ప్రతి కార్యక్రమాన్ని మా వంతుగా బాధ్యత తీసుకొని దిగ్విజయం చేస్తామని చెప్పి చెప్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు త్వరలో బూత్ కమిటీలు పదిహేను లోపల క్లోజ్ చేయాలి. పదిహేను లోపల బూత్ కమిటీలు మొత్తము దాన్ని పూర్తి చేసి నాగర్కర్నూలు రాబోయే భవిష్యత్తు మన మున్సిపల్ ఎలక్షన్లో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ జెండా ఎగురేస్తామని, ఖచ్చితంగా దాని ముందుగా మా ప్రయత్నం మేము కృషి చేస్తాం. ఇప్పుడు చాలామంది అనుకుంటారు క్షేత్రంలో మేము బలంగా లేము. చాలా ఇప్పుడు చాలా బలమైంది, చాలా గొప్ప స్థానంలోకి వస్తాం. ఈరోజు ప్రతి నాకు ఈ స్థానానికి కల్పించిన నాగర్ కర్నూలు మున్సిపాలిటీకి సంబంధించిన ప్రతి బీజేపీ కార్యకర్త నాయకులకు, ప్రతి వ్యక్తికి, సోషల్ మీడియాకు, మీడియా సోదరులకు, ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాను.
దా దా అవుతుంది దా.
సీనియర్ నాయకుడు మా తోటి సహచరుడు మన వరకు మా యొక్క అధ్యక్షులు జలిమి రాము గారికి, ఉపాధ్యక్షులు పర్వతాలు గారు, ఇంకా చాలామంది నాయకులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అందరికీ నమస్కారం. అదేవిధంగా ఈరోజు కొత్తగా ఎలక్ట్ అయిన సోమేశ్వర రెడ్డి గారికి, సోమేశ్వర రెడ్డి గారికి, చిన్నారెడ్డి గారికి, యశ్వంత్ గారికి వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా, అభినందనలు తెలియజేస్తున్నా. అందరికీ నమస్తే. భారత్ మాతాకి జై.